Hello viewers, welcome to my channel. నేను Dr Sujatha Vellanki, fertility specialist. Fertility treatments కొంచెం ఖర్చుతో కూడుకున్నాయి, అమ్మో మనం ఈ ఎఫర్ట్ చేసుకోలేము, వీటికి ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుందా, ఏమైనా మనకి Health Insurance కవర్ అవుతుందా అని అడుగుతూ ఉంటారు. సో ఈ Health Insurance కవరేజ్ గురించి, Fertility Treatments ఏ రకంగా ఉండొచ్చు, ఏ రకంగా మీరు తీసుకోవచ్చు, మీరు ఎట్లా దీని నుంచి లబ్ధి పొందొచ్చు, ఈరోజు ఈ వీడియో ద్వారా చూద్దాం. అయితే మనకి హెల్త్ ఇన్సూరెన్సెస్లో Fertility Treatments కొంచెం కాస్ట్తో కూడుకున్నాయి కాబట్టి జనరల్గా ఫర్టిలిటీ ఇన్సూరెన్స్ కంపెనీస్ ఎవరు కూడా అవి అవుట్రైట్గా, అంటే వాళ్ళకి ఏంటంటే మనం ఇన్సూరెన్స్ చేసుకుంటున్నప్పుడు వాళ్ళకి ఎమర్జెన్సీగా మీకు హెల్త్ ప్రాబ్లం ఉన్నప్పుడు మనకి వాళ్ళు ఇన్సూరెన్స్ కవరేజ్ అనేది ఇస్తూ ఉంటారు. ఇప్పుడు ఒక హెల్త్ పాలసీ తీసుకున్నాం అనుకోండి, ఒక 10 మంది హెల్త్ పాలసీ ఇన్సూరెన్స్ తీసుకుంటే దాంట్లో ఓన్లీ మేబీ ఒకరికి కానీ ఇద్దరికి కానీ ఆ ఇన్సూరెన్స్ ఉపయోగపడవచ్చు, మిగతా 9 మంది హెల్తీగానే ఉండే ఛాన్సెస్ ఉంటాయి. అందుకే అంత తక్కువ ప్రీమియం ఉన్నా వాళ్ళకి వర్కౌట్ అవుతుంది. సో అందుకని జనరల్గా Fertility Treatments ఇన్సూరెన్స్ హెల్త్ ఇన్సూరెన్స్లో భాగంగా ఉండవు. ఈ మధ్య కాలంలో మనకి మెటర్నిటీ ఇన్సూరెన్స్ కవరేజ్ అనేది ఉంటుంది. ఈ మెటర్నిటీ ఇన్సూరెన్స్ అంటే ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు ప్రెగ్నెన్సీ పీరియడ్ అంతా, డెలివరీ టైంలో, డెలివరీ అయిన 24 అవర్స్కి బేబీకి కవరేజ్, వీటికి అయ్యే ఖర్చులకి కవరేజ్ లాగా మనకి మెటర్నిటీ ఇన్సూరెన్స్ అందుబాటులో ఉంటుంది. ఈ మెటర్నిటీ ఇన్సూరెన్స్కి యాడ్ ఆన్ థెరపీ కింద ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ని కవర్ చేసే ఆప్షన్స్ ఇప్పుడు కొన్ని ఇన్సూరెన్స్ కంపెనీస్ అందుబాటులోకి తీసుకొస్తున్నాయి. సో ఇప్పుడున్న కాలంలో మనకి ఫర్టిలిటీ ఇష్యూస్ ఇంక్రీజ్ అవ్వటము, ఎక్కువ మంది ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్కి వెళ్ళాల్సిన అవసరం రావటము, అందరూ ఈ ఇన్సూరెన్సెస్ కోసం ఎంక్వైర్ చేసుకోవటం వల్ల ఈ మెటర్నిటీ దీంట్లోకి ఈ ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ కవరేజ్ని ఒక యాడ్ ఆన్ కింద ఉంటుంది. కార్పొరేట్ సెక్టర్లో పనిచేస్తున్నప్పుడు, IT జాబ్స్లో ఉన్నప్పుడు వీళ్ళల్లో మనకి 1 to 2% of corporate sectors వాళ్ళు ఈ మెటర్నిటీ ఇన్సూరెన్స్తో పాటు ఫర్టిలిటీ కవరేజ్ని కూడా అందిస్తున్నారు. ఈ మధ్య కాలంలో నేను చూసింది ఏంటంటే కొంతమంది వర్కింగ్ సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్స్ వీళ్ళందరూ కూడా ఇన్సూరెన్స్ కవరేజెస్ కోసం అప్లై చేసుకుంటూ ఉన్నారు. అయితే దీన్ని మీరు ఎలా లబ్ధి పొందొచ్చు? సో మీ కార్పొరేట్ సెక్టర్లో మీ హెచ్ఆర్ దగ్గర నుంచి మీరు తీసుకునే ఇన్సూరెన్స్కి ఫర్టిలిటీ కవరేజ్ ఉందా లేదా ఆ మెటర్నిటీ బెనిఫిట్ ఎంత ఉంది, ఫర్టిలిటీ బెనిఫిట్ ఎంత ఉంది ఒకసారి చూసుకోండి. ఈ బెనిఫిట్లో మనకి 3 రకాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే ఫుల్ ట్రీట్మెంట్ బెనిఫిట్, అంటే అన్ని treatments, medicines, everything is covered, like pregnancy cover అయినట్టు. కొంత పార్షియల్గా కవర్ చేస్తారు, అంటే 50% ఆఫ్ ట్రీట్మెంట్ కవర్ చేస్తాము, మెడిసిన్స్ కవర్ చేయము, ఇట్లా కొంత ఉంటుంది. కొంతమంది మెడిసిన్స్ కూడా పార్షియల్గా కవర్ చేస్తూ ఉంటారు. సో మీ యొక్క యాడ్ ఆన్ ట్రీట్మెంట్లో ఏమేం కవరేజెస్ ఉంటాయి అనేది ఒకసారి చూసుకోండి. అంతేకాకుండా మనం గమనించుకోవాల్సింది ఏంటంటే ఈ ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్లో కొన్నిసార్లు మీకు లాప్రోస్కోపీ, హిస్ట్రోస్కోపీ ఇటువంటి మినిమల్ ఇన్వేజివ్ ప్రొసీజర్స్ అవసరం పడవచ్చు. సో కొన్ని ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్, కొన్ని ఇన్సూరెన్సెస్, హెల్త్ ఇన్సూరెన్సెస్లో ఈ హిస్ట్రోస్కోపీ, లాప్రోస్కోపీ ప్రొసీజర్స్కి కవరేజ్ అందుబాటులో ఉంటుంది. సో ఎటువంటి కవరేజ్ ఉంది? జనరల్గా మనకి chain of hospitals, more exclusive treatments, అంటే ఓన్లీ ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ ఇస్తున్న సెంటర్స్కి ఎక్కువగా ఈ కవరేజెస్, ఈ ఇన్సూరెన్సెస్ అన్నీ కూడా కవర్ చేయడానికి ఇన్సూరెన్స్ కంపెనీస్ వాళ్ళు ముందుకు వస్తూ ఉంటారు. ఇప్పుడు నెక్స్ట్ మీరు చూసుకోవాల్సింది, ఇప్పుడు మనం తీసుకుంటే insurance, okay, you know that you want to take insurance, మీరు ఒక జాబ్ జాయిన్ అయ్యారు, ఇన్సూరెన్స్ తీసుకున్నారు, లేదా మీ ఓన్గా మీరు ఒక హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకున్నారు, దాంట్లో మనకి యాడ్ ఆన్ కింద మనం ఫర్టిలిటీ అండ్ ప్రెగ్నెన్సీ తీసుకోవాలా. చాలాసార్లు అందరూ కూడా మనకి ప్రెగ్నెన్సీస్ వస్తాయి, డిలే అవ్వవు, ఎటువంటి సమస్య ఉండదు, ఏం పర్వాలేదు, బేసిక్ జనరల్ హెల్త్ పాలసీస్ తీసుకుంటారు, లేదా ప్రెగ్నెన్సీ రాగానే కవర్ అయ్యేటట్టు తీసుకుంటారు. ఒక్క అడుగు ఆలోచన చేసుకుని ఎవరైనా సరే కొత్తగా మ్యారేజ్ అయినా లేదా 1 year వరకు ట్రై చేస్తున్నారు అని అనుకుంటున్నప్పుడు మీరు ఇమీడియట్గా హెల్త్ ఇన్సూరెన్స్తో యాడ్ ఆన్ ఎంక్వైర్ చేసుకుని మెటర్నిటీ ఇన్సూరెన్స్తో పాటు Infertility Treatments కవర్ అయ్యే విధానంగా కూడా కాంప్రిహెన్సివ్గా అన్ని ట్రీట్మెంట్స్ కవర్ అయ్యే విధానంగా ఇన్సూరెన్స్ తీసుకోండి. దీనికి మీకు పెద్ద ఎక్కువ ఖర్చు అవ్వదు compared to the exorbitant amount that you are spending for a fertility treatment. ఒక మీరు చేసే ఖర్చులో ఒక 5% కూడా మీరు ఈ ప్రీమియంకి సంవత్సరానికి కట్టరు. ఇన్సూరెన్స్ తీసుకున్న తర్వాత మినిమం 3 years waiting period ఉంటుంది. కాబట్టి మీరు అర్లీగా ప్రెగ్నెన్సీ కోసం ప్లాన్ చేసుకుంటున్నాము అనుకున్నప్పుడు కానీ, మ్యారేజ్ అయిన వెంటనే కానీ, వితిన్ 1 ఇయర్లో కానీ మీరు తీసుకునే హెల్త్ ఇన్సూరెన్స్లో దీన్ని క్లబ్ చేసుకుంటే మహా అయితే ఒక 3 సంవత్సరాలు చాలా మినిమల్ అమౌంట్తో ప్రీమియం కట్టుకుంటారు. ఆ టైంలో మీకు ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయిపోతే మీరు ఆ తర్వాత ఆ ప్రీమియంని ఆపేసుకోవచ్చు. కానీ ముందుగా ముందు చూపుతో 3 సంవత్సరాల నుంచి కట్టుకుంటే మీకు ఎంతో బెనిఫిట్ ఉంటుంది. మీ ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ ఏజ్ వైజ్గా ఫైనాన్సెస్ కష్టమవుతుంది, ఇబ్బంది అవుతుంది, ఎవరినైనా అడగాల, ఎవరికైనా చెప్పి సపోర్ట్ తీసుకోవాలా, పేరెంట్స్ సపోర్ట్ తీసుకోవాలా, ఇటువంటి డిపెండెన్సీ లేకుండా మీ ఓన్గా మీరు వచ్చే ఇన్సూరెన్స్ కవరేజ్తో మీ ట్రీట్మెంట్స్ చేసుకోవటానికి అందుబాటులో ఉంటాయి. కాబట్టి ఈ విధంగా ఇన్సూరెన్స్ గురించి ఆలోచిస్తారు, మీ హెల్త్ ఇన్సూరెన్స్తో పాటు ఫర్టిలిటీ ఇన్సూరెన్స్ చేసుకుంటారు అని ఆశిస్తూ మళ్ళీ కలుద్దాం.